మిత్రులారా, తల్లి లక్ష్మీదేవి ఇలా చెబుతారు, నేను ఈ ఇళ్లకు మాత్రమే వెళ్తాను. మిత్రులారా, ఎవ్వరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా ఈ ఒక్క పని చేయండి. లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఈ కథను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఎవరైతే ఈ కథను వింటారో తల్లి లక్ష్మీదేవి వారి ఇంటిని ధన సంపదలతో నింపుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, కథను ప్రారంభిద్దాం. పూర్వం అవంతి అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో ధర్మయ్య మరియు శ్యామల అనే దంపతులు ఉండేవారు. ఈ ధర్మయ్య వడ్రంగా పని చేసుకుంటూ జీవనం సాగించేవాడు. ఆ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు. ఒక సంవత్సరం కరువు రావడంతో ధర్మయ్యకు పని దొరక్క సంసారం గడపడం చాలా కష్టమైంది. ఆ తర్వాతి సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లకల్లోలమైంది. ప్రజలకు తినడానికి ధాన్యం దొరక్క చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక ధర్మయ్య పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉండేది. రెండు పూటలా సరిగ్గా తిండి లేక మరమరాలు తింటూ కాలం గడిపేవారు. అయితే ఆ దంపతులు ఇన్ని కష్టాలు పడుతున్నా దేవుడిని మరువలేదు. వారి ఇంట్లో తరతరాలుగా వస్తున్న శ్రీలక్ష్మీనారాయణుల విగ్రహం ఒకటి ఉండేది. ఆ విగ్రహాన్ని వారు ప్రతిరోజూ భక్తిశ్రద్ధలతో పూజించేవారు. ప్రతిరోజూ ఏదో ఒక పదార్థాన్ని తప్పకుండా నైవేద్యంగా సమర్పించేవారు. కాని 2 సంవత్సరాలుగా కరువు ఉండటంతో ఇంట్లో ఏ ధాన్యమూ లేదు. అందుకే ఇంటి ఆవరణలోని తులసి మొక్క నుండి ఒక ఆకును కోసి భక్తితో కళ్లకు అద్దుకుని దానినే శ్రీలక్ష్మీనారాయణులకు నైవేద్యంగా సమర్పించేవారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు రాత్రి సుమారు 10 గంటల సమయంలో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. అది విని ఈ సమయంలో ఎవరు వచ్చి ఉంటారని ఆలోచిస్తూ తలుపు తీశారు. ధర్మయ్య దంపతులకు మధ్యవయస్కురాలైన ఒక ముత్తైదువ కనిపించింది. ఆమెలో ఏదో ఒక దివ్య తేజస్సు వారికి కనిపించింది. ఇంత రాత్రిపూట ఒంటరిగా వచ్చిన ఈమె ఎవరై ఉంటుందని ఆలోచిస్తుండగా ఆమె వారితో, అయ్యా, నేను పక్క ఊరి నుండి మా ఊరికి వెళ్తుండగా దారి తప్పి ఇక్కడికి వచ్చాను. రాత్రి అవ్వడంతో దారి సరిగ్గా కనిపించడం లేదు. ఈ రాత్రికి మీ ఇంట్లో విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే బయలుదేరతాను అని అంది. అప్పుడు ఆ దంపతులు ఆమెను లోపలికి ఆహ్వానించారు. అతిథి దేవో భవ అంటారు కదా, కాని ఆమెకు ఇవ్వడానికి ఇంట్లో ఏమీ లేదు. కొంచెం తాగడానికి నీళ్లు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒకే ఒక చాప ఉండేది. ఆ చాపనే అతిథికి ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రపోయింది. ఉదయాన్నే లేచి ఆమె బయలుదేరడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో, అమ్మా, నీ తేజస్సు సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మిలా ఉంది. నిన్ను వట్టి చేతులతో పంపిస్తున్నందుకు నాకు చాలా దున్హకంగా ఉంది అన్నారు. అప్పుడు ఆమె, మీరు దున్హఖించకండి, మీ ఇంట్లో నాకు ఉండటానికి చోటు ఇచ్చారు, అదే చాలు అని చెప్పింది. అప్పుడు శ్యామల ఆ ముత్తైదువకు కుంకుమ పెట్టి పంపించింది.
ఆమె వెళ్లిన కొద్దిసేపటి తర్వాత ఇంట్లో ఏదో శబ్దం వినిపించింది. ఏమై ఉంటుందా అని ఇంట్లో అంతా వెతుకగా శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం దగ్గర నుండి శబ్దం వస్తున్నట్లు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణేలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మే. ఆ తల్లికి మనం ఏమీ ఇవ్వలేకపోయామే, కనీసం సరైన వసతి కూడా కల్పించలేకపోయామే అని వారు దుఃఖించారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందిన ఆ కుటుంబం ఆ సంపదతో తమ పిల్లల పెళ్లిళ్లను వైభవంగా జరిపించారు. బతికి ఉన్నంత కాలం సుఖంగా జీవించి అనేక సత్కార్యాలు చేసి చివరకు మోక్షాన్ని పొందారు. ఇది తల్లి శ్రీ మహాలక్ష్మి చేసిన లీలా వినోదం. తల్లి లీలలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఎంతో మందికి తల్లి కరుణ చూపింది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే గొప్ప పండితుడు ఉండేవారు. ఆయన బ్రాహ్మణ వృత్తిని నిర్వహిస్తూ ప్రతి నెలా ఊరిగుడిలో కళ్యాణోత్సవం జరిపించేవారు. ఊరివారు ఇచ్చే దక్షిణ కానుకలతో జీవితం సాఫీగా సాగిపోయేది. కృష్ణ శర్మగారు ప్రతిరోజూ ఉదయం 2 గంటలపాటు అనేక స్తోత్రాలను పయించేవారు. శ్రీ లక్ష్మీనారాయణులను నిత్యం శ్రద్ధతో పూజించేవారు. వారికి విజయ మరియు వనజ అనే ఇద్దరు ఆడపిల్లలు. కొంతకాలం తర్వాత విజయకు పెళ్లి వయసు రావడంతో వరుడిని వెతికే ప్రయత్నం మొదలుపెట్టారు. కాని ఎంత ప్రయత్నించినా వారికి మంచి సంబంధం దొరకడం కష్టమైంది. ఇలా ఉండగా ఒకరోజు కృష్ణ శర్మగారు గుడికి వెళ్లి ఇంటికి తిరిగి వస్తుండగా కాలికి రాయి తగిలి కింద పడటంతో కాలు విరిగింది. వైద్యులు కనీసం 6 నెలలు విశ్రాంతి తీసుకోవాలని, మంచం దిగకూడదని చెప్పారు. ఒకవైపు కూతురి పెళ్లి కాలేదన్న చింతలో ఉన్న కృష్ణ శర్మగారికి అనుకోని కష్టం ఎదురైంది. అంతేకాకుండా 6 నెలలపాటు ఏ కార్యక్రమాలకు వెళ్లకపోతే సంసారం ఎలా గడపాలన్న చింత ఆయనను పీడించసాగింది. అయినా చేసేదేమీ లేక ఇదంతా పూర్వజన్మ కర్మ అనుకున్నారు. ఇలా 2 నెలలు గడిచాయి. ఈ 2 నెలలు ఎక్కడికి వెళ్లకపోవడంతో వారు దాచుకున్న డబ్బులో చాలా వరకు ఖర్చయింది. మిగిలిన డబ్బుతో ఇంకెన్ని రోజులు గడపగలరు? ఒకరోజు సాయంత్రం వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే వ్యాపారి వచ్చి తన ఇంట్లో నామకరణ కార్యక్రమం ఉందని కృష్ణశర్మ గారే వచ్చి ఆ కార్యక్రమాన్ని జరిపించాలని కోరాడు. కృష్ణ శర్మ గారికి వెళ్లాలని ఉన్నా వైద్యుల మాటలు గుర్తొచ్చాయి. తాను కదలలేని స్థితిలో ఉన్నానని వెంకటశెట్టికి చెప్పారు. కాని వెంకటశెట్టికి కృష్ణ శర్మ గారిపై చాలా నమ్మకం. తన ఇంట్లో జరిగే నామకరణానికి కృష్ణ శర్మ గారే రావాలని పట్టుబట్టాడు. అంతేకాకుండా ఇంటికి బండిని పంపిస్తానని, ఎలాంటి శ్రమ లేకుండా వచ్చి శుభకార్యం ముగించుకుని తిరిగి వెళ్లవచ్చని చెప్పాడు. ఇది సరేననిపించి కృష్ణ శర్మగారు ఇంకెంతకాలం మంచం పట్టి ఉండాలి, కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే మంచిదని అనుకుని వెంకటశెట్టికి తాను వస్తానని మాట ఇచ్చారు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి బయలుదేరడానికి సిద్ధమయ్యారు.
వెంకట శెట్టి మాట ఇచ్చినట్లే బండిని పంపించాడు. కాని బండి కొంచెం ఎత్తుగా ఉండటంతో కృష్ణశర్మ గారికి బండి ఎక్కడం కష్టమైంది. ఇంట్లో నుండి చెక్కపీటను తెప్పించుకుని దానిపై ఎక్కి జాగ్రత్తగా బండిలోకి కూర్చున్నారు. నెమ్మదిగా నడపమని బండివాడికి చెప్పారు. బండివాడు కూడా నెమ్మదిగా కృష్ణశర్మగారికి ఏ ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నాడు. అక్కడ కార్యక్రమం ముగసిన వెంటనే రామాపురానికి బండిలో తిరిగి బయలుదేరారు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి నామకరణ కార్యక్రమం జరిపించడం వల్ల కృష్ణశర్మగారి శరీరానికి చాలా అలసట అనిపించింది. వెంకటాపురం నుండి రామాపురానికి వచ్చే దారి కూడా సరిగా లేకపోవడంతో బండి పైకి కిందకి ఊగుతోంది. ఆ కుదుపులకు కృష్ణ శర్మగారికి ఒళ్లంతా నొప్పులుగా అనిపించింది. అంతలో బండి ఎదురుగా కొన్ని కుక్కలు భయంకరంగా మొరుగుతూ ఒకదానినొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడుతూ రాసాగాయి. ఇలా అకస్మాత్తుగా కుక్కలు మొరగడంతో బండి లాగుతున్న ఎద్దులు బెదిరి పరుగెత్తడం ప్రారంభించాయి. బండిలో కూర్చున్న కృష్ణ శర్మగారు ఒక్కసారిగా బండి నుండి కింద పడిపోయారు. అలా పడటంతో అప్పుడే కోలుకుంటున్న కాలికి మళ్లీ దెబ్బ తగిలి నొప్పితో విలవిల్లాడారు. అకస్మాత్తుగా జరిగిన ఈ ఘటనతో బండివాడికి కూడా దిగ్భ్రాంతి కలిగింది. ఎద్దులను నెమ్మదిగా శాంతింపజేసి బండిని ఒక పక్కకు ఆపి కృష్ణ శర్మగారి దగ్గరికి వచ్చాడు. తీవ్రమైన నొప్పితో బాధపడుతున్న కృష్ణ శర్మగారిని మళ్లీ బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నించాడు. కాని కృష్ణ శర్మగారు తీవ్రమైన నొప్పితో కొంచెం కూడా కదలలేని స్థితిలో ఉన్నారు. బండివాడికి ఏం చేయాలో తోచలేదు. అంతలోనే చిరుజల్లులు ప్రారంభమయ్యాయి. కృష్ణ శర్మగారి వేదన వర్ణనాతీతం. అదృష్టవశాత్తు అటువైపు నుండి ఇద్దరు రైతులు వచ్చారు. వారి సహాయంతో బండివాడు కృష్ణ శర్మగారిని నెమ్మదిగా బండిలో కూర్చోబెట్టాడు. కృష్ణ శర్మగారి కష్టాలన్నింటినీ వైకుంఠంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణులు గమనిస్తున్నారు. కృష్ణ శర్మగారి కష్టాలకు లక్ష్మీదేవి హృదయం కరిగిపోయింది. అప్పుడు లక్ష్మీదేవి విష్ణువుతో, స్వామీ, ఆ కృష్ణ శర్మ దీనస్థితిని చూస్తుంటే నాకు చాలా దుఃఖంగా ఉంది. అతను నిత్యం మనల్నే సేవిస్తున్నా ఇన్ని సంకటాలు ఎందుకు అనుభవిస్తున్నాడు? అతని ఈ కష్టాలు ఇంకెంతకాలం? అతని పరిస్థితి చూస్తుంటే జాలివేస్తోంది అంది. అప్పుడు విష్ణువు తన ప్రియసఖికి ఇలా చెప్పాడు. ఓ ప్రియసఖి, మానవులు తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఃఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం ముగిసిన వెంటనే కృష్ణ శర్మకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడు అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఏ సుఖం స్వామి, ఆడపిల్లల పెళ్లిళ్లు ఇంకా కాలేదు. వారికి పెళ్లి వయస్సు దాటిపోతోంది. కాలినొప్పి పూర్తిగా నయం కాకముందే ఇప్పుడు మళ్లీ ఇలా అయ్యింది. అతను ఎప్పుడు పూర్తిగా కోలుకుంటాడో ఏమో అంది. ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ తీరిపోతాయి.
నువ్వు చింతించకు. నీ మనసు నాకు తెలుసు. నీ పిల్లల కష్టాన్ని నువ్వు చూడలేకపోతున్నావు. ఆ విషయం నాకు తెలియనిది కాదు. కాని కృష్ణ శర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. కొన్ని రోజుల్లో ఇది పూర్తయి అతనికి మంచి రోజులు రానున్నాయి అని విష్ణువు చెప్పాడు. ఇటు కృష్ణ శర్మ గారిని బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు వారిని రామాపురానికి తీసుకువచ్చాడు. ఇంటి దగ్గర జాగ్రత్తగా దించాడు. జరిగిందంతా తెలుసుకుని కృష్ణ శర్మగారి భార్య ఆడపిల్లలు చాలా దుఃఖించారు. నిత్యం లక్ష్మీనారాయణులను పూజించే తమ కుటుంబానికి ఈ కష్టాలేమిటని చాలా చింతించారు. తర్వాత వైద్యులు వచ్చి కృష్ణ శర్మగారిని పరీక్షించి కొద్దిగా కోలుకుంటున్న కాలు మళ్లీ విరిగిందని, ఇంకా ఏ కారణం చేతనైనా ఇంటి నుండి బయటకు వెళ్లకూడదని చెప్పి వెళ్లారు. కృష్ణ శర్మగారు చాలా దుఃఖించి ఈ కష్టాల నుండి నాకు ఎప్పుడు విముక్తి లభించి మళ్లీ మునుపటిలా తిరగగలుగుతానో అనుకున్నారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు కృష్ణ శర్మగారి ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకుపోయారు. ఆ కుటుంబం యొక్క దుఃఖం అంతా ఇంతా కాదు. ఇదంతా గమనించిన శ్రీ మహాలక్ష్మి హృదయం దుఃఖంతో నిండిపోయింది. ఆ తల్లికి తన భక్తులంటే అంత ప్రేమ. కృష్ణ శర్మ కుటుంబం అనుభవిస్తున్న బాధకష్టాలను చూసి లక్ష్మీదేవి మళ్లీ దుఃఖించి వెంటనే విష్ణువుతో, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై కొంచెం కూడా కరుణ చూపడం లేదు. ఇక నేను ఊరుకోను. మీరు రక్షించకపోతే నేనే వెళ్లి రక్షిస్తాను అని కోపంగా అంది. దానికి విష్ణువు, నీ దుఃఖాన్ని నేను అర్థం చేసుకోగలను. ఒకరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం ముగిసింది. రేపటి నుండి మంచి రోజులు వస్తాయి అన్నాడు. అప్పుడు జగన్మాత, స్వామీ, ఇక నేను కొంచెం కూడా సహించలేను. వారి కష్టాలను చూడలేకపోతున్నాను. మీరు చెప్పినట్లు రేపు ఒకరోజు చూస్తాను. ఒకవేళ వారి కష్టాలు తగ్గకపోతే నేనే స్వయంగా రేపు వారి ఇంటికి వెళ్తాను అంది. మరుసటి రోజే ఆ దేశపు రాజు నుండి కృష్ణ శర్మగారికి ఆస్థాన పండితులుగా నియమితులైనట్లు ఆహ్వానపత్రం వచ్చింది. ఆ నియామక పత్రాన్ని తీసుకువచ్చిన భటులు అనేక బహుమతులు కానుకలు తీసుకువచ్చారు. అవన్నీ కృష్ణ శర్మ గారికి ఇచ్చారు. ఇదంతా చూసిన ఆ కుటుంబం ఆనందానికి అవధుల్లేవు. ఇన్ని రోజుల తర్వాత మా కష్టాలు తీరాయని సంతోషించారు. శ్రీ లక్ష్మీనారాయణులను అనేక విధాలుగా స్తుతించారు. దీనితో మహాలక్ష్మి కూడా చాలా సంతోషించింది. కొంతకాలం తర్వాత ఆ కుటుంబం ఆర్థికంగా చాలా బలపడి కృష్ణ శర్మగారు తమ ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్లను జరిపించారు. కృష్ణ శర్మ దంపతులిద్దరూ బతికి ఉన్నంత కాలం సుఖంగా జీవించి చివరకు మోక్షాన్ని పొందారు. ఈ కథ శ్రీ మహాలక్ష్మి హృదయం ఎంతటి కరుణ మరియు కటాక్షంతో నిండి ఉంటుందో తెలియజేస్తుంది. తన భక్తులు కష్టపడుతుంటే చూడలేక తనకు అత్యంత ప్రియమైన విష్ణువుపై కూడా కోపగించుకుంది. పరిస్థితి చేయి దాటిపోకముందే తల్లే స్వయంగా వచ్చేంత కరుణ మరియు దయగల హృదయం శ్రీ మహాలక్ష్మిది. భక్తితో తల్లిని పూజించేవారికి తల్లి కరుణించి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ధన్యవాదాలు.